Friends, welcome to our channel అండి. ఈరోజు మనము వాసవి మార్కెట్లో ఉన్న Omkar fashions shop number sixty అండి. ఇక్కడ మనకి వీళ్ళ దగ్గర అయితే పిల్లలవి, లేడీస్వి, ఆడపిల్లలవి, మగపిల్లలవి పార్టీ వేరు కానీ మనం రెగ్యులర్గా బోర్న్ బేబీస్ ఉంటాయి కదండి, అలాంటివి, ఈవెన్ టవల్స్, లుంగీలు, ఆల్మోస్ట్ ఆల్ అన్నీ ఉన్నాయండి. జెంట్స్కి కిడ్స్కి సంబంధించినవన్నీ కూడాను. ఇవన్నీ కూడా మనకి ఈ విధంగా బాక్సెస్ వైజ్లో అయితే ఉన్నాయండి. మీకు సింగిల్గా కావాలన్నా ఇస్తారు. సో అన్నీ కూడా కొంచెం మార్నింగ్ టైము షాప్ కొంచెం బిజీగా ఉందండి. సో నేను కలెక్షన్ అంతా మీకు తప్పకుండా చాలా బాగుంటుందండి వీళ్ళ దగ్గర నేనైతే చూపిస్తాను. తప్పకుండా మన వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. సో వీడియో కనుక నచ్చితే మాత్రం మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్, మీ కామెంట్ అయితే కలెక్షన్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. సో కలెక్షన్ అయితే ఫుల్గా అయితే ఉందండి. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది. ప్రజెంట్ మనకి ఫెస్టివల్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి సో బిజీ బిజీగా ఉందన్నమాట. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూసారా, కలెక్షన్ అయితే మాత్రం సూపర్గా ఉందండి. మంచి కలర్ అన్నమాట, మనకి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్ కూడా మనకి ఇది జిమ్మిచ్చు అంటండి. మీరు చూడవచ్చు, క్లాత్ అయితే మాత్రం చాలా బాగుందండి. బట్ మనకి రఫుల్ కూడా వచ్చేసింది. మీరు చూసారా, ఈ విధంగా చక్కగా మనకి జిగ్జాగ్ చేసిన రఫుల్ వచ్చేసింది. మనకి ఫ్రంట్ పార్ట్ అయితే చూసుకోవచ్చండి, మీకు చాలా బాగుందండి. క్రషింగ్ క్లాత్ వచ్చింది విత్ రఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయి. అండ్ అలాగే మనకి హిప్ బెల్ట్ కూడా వచ్చిందండి. హిప్ బెల్ట్ కూడా మీకు చాలా బాగుందండి. డ్రెస్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇది కొంచెం పెద్ద పిల్లల సైజు కదా మేడం,
స్మాల్ సైజులు కూడా వస్తాయి.
స్మాల్ సైజెస్ కూడా అవైలబుల్ ఉంటుందండి. మేము చూపించే ప్రతి మోడల్ కూడా మీకు స్మాల్ టు ఎంతవరకు ఉంటుంది మేడం?
జీరో సైజ్ దాకా ఉంటాయి.
జీరో సైజ్ నుంచి
జీరో సైజ్ నుంచి పదిహేను సంవత్సరాల వరకు ఉంటుంది.
okay, zero to fifteen years అండి. అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పదిహేను సంవత్సరాల పిల్లల వరకు కూడా మీకు వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుందండి. ఇప్పుడు మేము చూపించే మోడల్లో కూడా మీకు కలర్స్ ఉంటాయి, సైజెస్ వైజ్ ఉంటాయండి. ప్రతి మోడల్కి ప్రతి సైజు చూపించలేం కాబట్టి మోడల్కి ఒకటి చూపిస్తున్నాం. బట్ ఇందులో మీకు మంచి మంచి కలర్స్ ఉన్నాయి అండ్ అలాగే సైజెస్ వైజ్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మీకు చూసుకోవచ్చు. ఇది కూడా రఫ్లేనండి. ఇది ఇంకా డిఫరెంట్ మోడల్ అయితే ఉంది, చూసుకోవచ్చు మీకు మోడల్ కూడా.
ఇది మోడల్ వేరు, ఇది క్రషింగ్ మోడల్. ఇది crushing model, velvet hands, full hands.
So full crushing వచ్చేసింది. మనకి హ్యాండ్స్ చూసారా, టూ హ్యాండ్స్ అయితే వచ్చింది. ఒకటి రఫుల్ వచ్చింది, లోపల ఇంకొక హ్యాండ్ వచ్చిందండి. చాలా బాగుంటాయండి చిన్న పిల్లలకి కానీ, కొంచెం ఫిఫ్టీన్ ఇయర్స్ బిలో అంటే మనకి చిన్న పిల్లలే కదండి, వాళ్ళకైతే చాలా బాగుంటాయి. అండ్ అలాగే దీని హిప్ బెల్ట్ అయితే వచ్చేసి చూసారా, మీకు కొంచెం డిఫరెంట్ గా ఉంది. క్లాత్ అయితే మాత్రం ఫుల్ స్మూత్ గా ఉంది, ఫుల్ క్రషింగ్ అండి. మీరు చూసుకోవచ్చు, క్లాత్ కూడా మీకు అర్థమవుతుంది చూస్తేనే. అండ్ లోపల చక్కగా మంచి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. టూ లైనింగ్స్ కూడా వచ్చేసాయి మీకు ఈ విధంగా.
చాలా బాగుంటుందండి ఈ ఫ్రాక్ కూడా. ఇవి కూడా మీకు small to fifteen years below వరకు ఉంటుందండి. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూస్తే మాత్రం నిజంగా సూపర్ ఉన్నాయండి పిల్లలకి. చూసారా, మనకి ఫెస్టివల్స్ స్టార్ట్ అయిపోయాయండి. పిల్లలకి నిజంగా ఇలాంటి ఒక డ్రెస్ తీసుకున్నా చాలండి, అంత బాగుంది. ఎంత మంచిగా స్టిచ్చింగ్ అయితే వచ్చేసిందో చూస్తారా మీరు. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మనకి చాలా బాగా వచ్చింది. విత్ అటాచ్ ఓనీ కూడా వచ్చేసిందండి. చక్కగా పిల్లలకి ఇంకా మళ్ళీ ఓనీలు ఇలా మనం మళ్ళీ సపరేట్ గా తీసుకునే పని లేకుండా డ్రెస్కే విత్ అటాచ్ ఓనీ వచ్చేసింది. ఆల్ ఓవర్ అంతా మనకి ఈ విధంగా స్టోన్ వర్క్ వచ్చేసిందండి. పట్టు బార్డర్ వచ్చేసింది. కొంచెం డిజిటల్ స్టైల్ అయితే వచ్చేసిందండి. చాలా బాగుందండి ఈ ఫ్రాక్ కూడా. దీని ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుందండి. చాలా తక్కువ ప్రైస్ అనమాట. విత్ లెగ్గిన్ కూడా చక్కగా వచ్చేసిందండి.
హోల్సేల్ కూడా
హోల్సేల్ కావాలన్నా ఇస్తారంటండి మీకు. లేదు మాకు సింగిల్ కావాలన్నా సరే మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చండి. కొరియర్ చేస్తారా మేడం? లాంగ్ ప్లేసెస్ అయినా సింగిల్ అయినా?
చేస్తామండి.
ఓకే, సింగిల్ అయినా కూడా మీకు కొరియర్ చేస్తారండి. మనకి హోల్సేల్ ప్రైజే పడుతుంది. సింగిల్ రేట్కి మనం హోల్సేల్లో వచ్చే రేట్కి మనం సింగిల్ డ్రెస్ కూడా తీసుకోవచ్చు అనమాట. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ అండి. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీసే. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మోడల్ అండి. ప్రతిదీ కూడా మీకు చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఇది పట్లంగా జాకెట్ మోడల్.
సో పట్లంగాలు అని కొంతమంది పిల్లలు అయితే బాగా ఇంట్రెస్ట్గా అడుగుతూ ఉంటారండి ఫెస్టివల్స్ కాబట్టి. మనకి చూసారా ఫ్రంట్ పార్ట్ కూడా మీకు ఈ విధంగా వర్క్ అయితే వస్తుందండి.
టీయూ అక్క ఇది ఎంత పడుతుంది
మనకి హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చేసాయండి.
అక్క?
విత్ మనకి చున్నీ కూడా వచ్చేసిందండి.
టీయు
బెనారసి దుపట్టాతో చిన్న దుపట్టా అయితే వచ్చేసిందండి. సో ఇది కూడా కొంచెం పెద్ద పిల్లలకి సరిపోతుందండి. మీకు ఇక్కడ మేము చూపించే ప్రతి మోడల్ మళ్ళీ చెప్తున్నానండి, చిన్న సైజు నుంచి అప్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు అయితే ఉంటుందండి. బెనారసి దుపట్టా కూడా వచ్చేసింది. చాలా చాలా బాగున్నాయండి. కింద మీకు బార్డర్ అయితే చూసుకోవచ్చు అనమాట. పీకాక్ బార్డర్ అయితే వచ్చేసింది. దీని ప్రైస్ ఎంత పడుతుంది మేడం? దీని ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందండి. మీకు కాస్ట్ అనేది కూడా క్వాలిటీ వైజ్ కూడా మీరు చెక్ చేసుకోండి. చాలా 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 బాగున్నాయండి. సో నిజంగా చూస్తుంటే మాత్రం మనకి ఫెస్టివల్ ఇక్కడే స్టార్ట్ అయిపోయినట్లు ఉందండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి విత్ అటాచ్డ్ అనమాట. లంగా జాకెట్ స్టైల్ ఇచ్చారండి. విత్ అటాచ్డ్ అయితే ఇచ్చేసారు. మళ్ళీ కొంతమంది పిల్లలు వేసుకోవడానికి ఇబ్బంది లేకుండా చక్కగా మంచిగా ఇచ్చేసారండి. మనకి బోర్డర్ కూడా ఈ విధంగా పట్టు బోర్డర్ విత్ స్టోన్ అయితే వచ్చేసిందండి. ఆల్ ఓవర్ అంతా మనకి చక్కగా మంచి సిల్వర్ కలర్ తో హెవీ వర్క్ అయితే వచ్చేసిందండి ఫ్రంట్ పార్ట్. వీటి ప్రైజెస్ అన్ని కూడా మీకు చాలా చాలా రీజనబుల్ గానే ఉంటాయండి. దీని ప్రైస్ వచ్చేసి కూడా మీకు జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. విత్ లెగ్గిన్ కూడా ప్రొవైడ్ చేశారండి. చూస్తే మీకు డ్రెస్ నిజంగా ఇవి బయట మనం కొనుక్కుంటే దాదాపు థౌజండ్ లేదే మనకి డ్రెస్ అయితే రాదండి. ఇంత మంచిగా ఉందన్నమాట. చూడడానికి నిజంగా చాలా బాగుంది. వేసుకుంటే కూడా నిజంగా చాలా చాలా బాగుంటుందండి పిల్లలకైతే బుట్ట బొమ్మల్లాగా. స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న వాళ్ళ నెంబర్కి అయితే మెన్షన్ చేయండి. మంచి కలర్ అయితే ఎలివేట్ అయ్యిందండి. Pink colour and white colour అనమాట. ఫ్రంట్ మనకి చక్కగా బటన్స్ ఇచ్చారు అండ్ అలాగే డబుల్ హ్యాండ్స్ ఇచ్చారు. మనకి బెల్ట్ కూడా వచ్చేసిందండి, మీరు చూసుకోవచ్చు.
చాలా చాలా బాగుంటాయండి. పిల్లలకి మనకి ఏంటంటే డైలీ వేర్ వేసుకున్న కంఫర్ట్గా ఉండాలండి. పిల్లలకైతే మాత్రం వీళ్ళ దగ్గర అనేది కలెక్షన్ చాలా బాగుంటుందండి. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి కాబట్టి మీకు నచ్చిన మోడల్ ఏదైనా ఉంటే చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్న వాళ్ళ నెంబర్కి అయితే మెన్షన్ చేయండి. సైజెస్, ప్రైజెస్ అనేది మీకు రివీల్ చేస్తారండి. కలెక్షన్ అయితే నిజంగా మీ అందరికి చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నానండి. ఇప్పుడు ప్రజెంట్ మనకి ఇన్స్టాల్లో బాగా చూస్తున్నాము, బాగా ట్రెండ్ అవుతున్న మోడల్ అనమాట. ఇప్పుడు మనకి లెహంగా జాకెట్కి మనకి మనకి ఎక్స్ట్రాగా ఇలా ఇస్తున్నారండి. చాలా బాగుంటుంది. ఇది కూడా మీరు చాలా మంది ఇన్స్టా ఫాలోవర్స్ ఉంటే తప్పకుండా తెలిసే ఉంటుంది. అండ్ నెక్ పార్ట్ వచ్చేసి మనకి మంచి డైమండ్ షేప్ లో అయితే ఇచ్చేసారండి. అలాగే మనకి హిప్ దగ్గర కూడా చిన్న డిజైన్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుందండి. విత్ అటాచబుల్ అయిన అనమాట ఇవన్నీ కూడా మీకు. సో ఇవి కూడా మీకు చిన్న సైజెస్ నుంచి పెద్ద సైజెస్ వరకు అయితే ఉంటాయండి. చూసారా, ఫ్రిల్స్ కూడా చాలా నీట్ గా ఉందండి. డిజైన్ వైజ్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. నిజంగా మాత్రం చాలా తక్కువ బడ్జెట్ లోనే మీ పిల్లలకి మంచి డ్రెస్ అయితే మీరు తీసేసుకోవచ్చు అండి. అంత బాగుందన్నమాట కలెక్షన్ కానీ క్వాలిటీ కానీ. జీరో టు ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలవి అన్నీ ఉంటాయండి వీళ్ళ దగ్గర. మీకు స్టార్టింగ్ చిన్న పిల్లల దగ్గర నుంచి మనకి ఇవి జుబ్బాలు అలాంటి వాటి కాడ నుంచి ఈ డ్రెస్ అయితే చూడండి. అసలు ఈ డ్రెస్సెస్ చూస్తే నిజంగా మళ్ళీ మనం వేసుకోవాలని ఎలా ఉన్నాయన్నమాట. సో చాలా చాలా బాగుందండి ఇది కూడాను. సో ఇంకా చూస్తే నాకు మాటలు కూడా రానంత మంచి కలెక్షన్ అయితే తీసేసారండి. నెక్స్ట్ వచ్చి ఈ డిజైన్ అయితే మీ దగ్గర నుండి నేను చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. క్లాత్ కూడా మీకు జమ్మిచు ఫ్యాబ్రిక్ అయితే అలా ఉందండి. హ్యాండ్స్ కూడా చూసారా ఎంత పఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. అండ్ అలాగే ఈ యొక్క పార్ట్ అంతా కూడా మనకి మంచి డిజైన్ అయితే ఇచ్చేసారు. అండ్ అలాగే ఆల్ ఓవర్ అంతా కూడా మీకు క్రషింగ్ అండి. క్రషింగ్ లో కూడా ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ క్లాత్ అనమాట. మనం ఎంత వాష్ చేసుకున్నా క్లాత్ అనేది ఈ విధంగా అయితే ఉంటుందండి. మంచి షైన్ అయితే ఉంది. చాలా చాలా బాగుందండి ఈ డ్రెస్ అయితే చూడొచ్చు మీరు. అసలు చూసారా లుక్ అయితే మాత్రం నిజంగా మనకి షోరూమ్ లో దొరికేవి ఇవి. వీటి ప్రైజెస్ కూడా మీకు చాలా హై ప్రైజెస్ ఉంటాయి. బట్ వీళ్ళ దగ్గర అయితే హోల్సేల్ ప్రైస్ లోనే ఇచ్చేస్తారు కాబట్టి డెఫినెట్ గా తీసుకోవచ్చు అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి డిజిటల్ స్టైల్ అయితే వచ్చేసిందండి. డిజిటల్ స్టైల్లో కూడా మనకి చక్కగా గంధం కలర్ అంటారండి. ఇది గంధం కలరే కదా మేడం. గంధం కలర్ లో మనకి ఫ్రంట్ పార్ట్ అయితే సింపుల్ గా ఇచ్చేసారండి. ఎప్పుడైనా టెంపుల్స్ కి అలాంటి వాటికి వెళ్ళేటప్పుడు చాలా బాగుంటాయండి.
అక్క శారీ శారీ మోడల్ అక్క ఇది. కింద శారీ మోడల్ నిన్న చూపించావు
విత్ మనకి లెగ్గిన్ కూడా ఇచ్చేసారండి. ప్రతి దానికి కూడా మీరు చూసుకోవచ్చు లెగ్గిన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. సో పిల్లలకి ఏంటంటే కొన్ని డ్రెస్సెస్ గుచ్చుకుంటే అన్న ఫీల్ ఉంటుందండి. ఇవైతే క్లాత్ వైజ్ అయితే మాత్రం మీకు ఎటువంటి అన్కంఫర్ట్ అయితే ఉండదండి.
వద్దా?
ఫుల్ కంఫర్టబుల్ ప్రైజెస్ ఉంటాయి. అండ్ అలాగే క్వాలిటీ వైజ్ కూడా పిల్లలకి చాలా కంఫర్టబుల్ గా ఉన్నాయి అనమాట. ప్రతి దానిలో మోడల్కి వచ్చేసి మీకు సైజెస్ అవైలబుల్ ఉంటాయి. అండ్ అలాగే మీకు కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కలర్స్ అవైలబుల్ ఉన్నాయి అండ్ సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
పెద్ద బుట్ట కావాలి, బుట్ట కావాలి కూడా దయచేసి.
నెక్స్ట్ వచ్చేసి మనకి శారీ మోడల్ అండి. చిన్నపిల్లలకి వన్ మినిట్ శారీ అంటారు కదా, ఈజీగా ఎవరైనా మనకి మిడ్డీ టైప్ అయితే వచ్చేసిందండి. వెల్వెట్ క్లాత్తో మనకి ఇదైతే కూడా మనకి వెల్వెట్ క్లాత్ వచ్చేసిందండి. ఫ్రంట్ పార్ట్ చూడండి చాలా బాగుందండి. చిన్న పిల్లలకి మనం వన్ మినిట్ శారీ లాగైతే కట్టేసుకోవచ్చు మనకి. అలాగే మనకి బయట దగ్గర కూడా చక్కగా ఇంత పెద్ద పౌచ్ లాగా చిన్న ప్యాచ్ లాగా అయితే వచ్చేసింది. సారీ, చిన్న ప్యాచ్ టైప్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుంటాయండి పిల్లలకి వేసుకుంటే నిజంగా మాత్రం.
ఫైవ్
అయితే చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి.
ఇవి జిమ్మిచూ
పర్పుల్ కలర్ అన్నమాట. ఇది కూడా జిమ్మిచ్చులో one of the model. Next అయితే చూసుకోవచ్చు మీరు. సో ఇది ఇంకా బాగుందన్నమాట. ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది. ఆర్గాంజాలో కూడా మీకు ఇవి కూడా పెద్ద పిల్లల వరకు సైజెస్ అవైలబుల్ ఉంటాయి.
పెద్ద.
సో ఇవి చిన్న పిల్లల సైజెస్ అయితే మాత్రం అవైలబుల్ ఉన్నాయంటండి. సో ఎందుకంటే మనకి కలెక్షన్ ఫెస్టివల్స్ కాబట్టి వస్తూ ఉంటుంది, అయిపోతూ ఉంటుంది అనమాట. ఫ్రెష్ కలెక్షన్ అయితే మన కోసం స్టార్ట్ చేసేసారు. బట్ ఈ ఫ్రాక్ చూసుకోవచ్చండి మీరు, ఎంత బాగుందో. మల్టీ కలర్స్ తో వచ్చింది. ఎవరికైనా సెట్ అవుతుందండి, ఎలాంటి స్కిన్ టోన్ ఉన్న వాళ్ళకైనా సరే. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఫ్రాక్ అన్నమాట. సో ఈ ఫ్రాక్ అయితే మీరు చూసుకోవచ్చు, ఒక డిఫరెంట్ గా ఉంది. హ్యాండ్స్ అయితే చూసుకోవచ్చు అండి. మీ ఈ ఫ్రాక్ వచ్చేసి మీరు హ్యాండ్స్ చూసుకోండి ఎంత బాగా వచ్చాయి అనమాట. సో మనకి నెక్ పార్ట్ అయితే చిన్న లేస్ అయితే ఇచ్చారు. హ్యాండ్స్ బాగున్నాయండి. అలాగే నెక్ పార్ట్ సింపుల్ గా ఇచ్చేసారండి. అలాగే మనకి చెస్ట్ పార్ట్ దగ్గర చక్కగా ఒక ఫ్లవర్ ఇచ్చారు. హిప్ బెల్ట్ టైప్ అయితే ఇచ్చేసేసారండి. మనకి ఇవన్నీ కూడా ఫుల్ ఫ్లేర్ అయితే ఉన్నాయండి పిల్లలకి. సో చూసారా, మనకి డిజైన్ వైజ్ కానీ, క్లాత్ వైజ్ కానీ, ప్రైజెస్ వైజ్ కానీ మనకి ఓంకార్ ఫ్యాషన్స్లో అనేది చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే అవైలబుల్ ఉంటుందండి. మనకి గుంటూరు వాసవి మార్కెట్లో అయితే షాప్ ఉంటుందండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి.